కథలను వినబోతున్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథలు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అదేవిధంగా గంట సింబల్కి ఆల్ కూడా నొక్కండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నా ఈ ఛానల్ను ప్రోత్సహించిన వారు అవుతారు. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు టాక్సీలో పర్సు. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు చందమామ సంచికల్లోది. కథా రచయిత ఆర్ వైదేహి, బాపట్ల. చెన్నపట్నంలో సింగారవేలు అనే టాక్సీ డ్రైవరు ఉండేవాడు. వాడికి రెండు దుర్గుణాలుండేవి. మొదటిది ఏమిటంటే, వాడి టాక్సీ ఎక్కిన వాళ్ళు మీటర్ లెక్క ప్రకారం వాడికి ఛార్జీ ఇస్తే సరిపోదని పేచీ పెట్టి ఒకటో రెండో రూపాయలు గుంజటం. రెండో దుర్గుణం ఏమిటంటే, సామాన్లు అన్నీ దించగా ఏదో ఒకటి కారులో అట్టే పెట్టేసుకోవడం. ఆ ఎక్కిన వాళ్ళు జాగ్రత్త అయిన వాళ్ళై సామానంతా దిగిందా అనే లెక్క చూసుకునే వాళ్ళైతే సింగారవేలు అయ్యో ఈ మూల సామాను ఉండిపోయిందే, నేను చూసుకోనే లేదు అంటూ ఏమీ ఎరగనట్లు నాలుగు కరుచుకుని వెంటనే ఆ సామాను కూడా దించేసేవాడు. వాళ్ళు ఏమాత్రం ఏమారి ఉన్నా వాళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టి సామాను కొట్టేసేవాడు. ఒకనాడు బెజవాడ నుంచి సంగమేశ్వరరావు అనే ఆయన కుటుంబ సమేతంగా రైల్లో వచ్చి చెన్నపట్నం సెంట్రల్ స్టేషన్లో దిగాడు. ఆయన భార్య తమ్ముడు వెంకటాచలం అనే క్రిమినల్ లాయరు ట్రిపుల్కేన్లో సింగరాచారి వీధిలో మకాన్ చేసి ఉంటున్నాడు. సంగమేశ్వరరావు కంట పడడంతోనే సింగారవేలు టాక్సీ సార్ అని ఆయన ఏమీ సమాధానం చెప్పకుండానే ఆయన సామానంతా ఎక్కించేసి, అమ్మగారు ఎక్కండి అన్నాడు. వాళ్ళంతా ఎక్కడంతోనే ఎక్కడి సార్ అని సింగారవేలు అడగటం, సంగమేశ్వరరావు బావమరిది అడ్రస్ చెప్పడం జరిగింది. టాక్సీ వెంకటాచలం గారి ఇంటి ముందు ఆగడంతోనే చుట్టాలంతా దిగి లోపలికి వెళ్ళారు. వాళ్ళని ఇంట్లోని వాళ్ళు కుశల ప్రశ్నలు అడుగుతూ ఉంటే సింగారవేలు సామానంతా చేరవేసి ఛార్జీ అడిగాడు. సంగమేశ్వరరావు మీటరు చొప్పున ఛార్జీ ఇవ్వబోయేసరికి సింగారవేలు కస్సుమని తిరిగిపోయేటప్పుడు ఖాళీగా పోవాలే, మీటరు ఛార్జీ మాత్రం ఇస్తే ఎలాగా అని పేచీ పెట్టాడు. సంగమేశ్వరరావు వాడి చేతిలో మరో రూపాయి పడేసి వెళ్ళమన్నాడు. సింగారవేలు సణుక్కుంటూ టాక్సీ డ్రైవ్ చేసుకుని పోయాడు. భోజనాలయ్యాక సంగమేశ్వరరావు ఏదో వెతుక్కుంటూ ఉండగా ఆయన బావమరిది వెంకటాచలం ఏమిటి బావా అని అడిగాడు. చెప్పుల జత ఉన్న అట్టపెట్టె కనపడటం లేదోయ్, మొన్న హైదరాబాద్లో చాలా మనసుపడి కొన్నాను అన్నాడు సంగమేశ్వరరావు. ఆయన భార్య రైలు దిగినప్పుడు నేను చేత్తో పుచ్చుకున్నానండి, టాక్సీలో వదిలేశారేమో అంది. సాయంత్రం స్టేషన్ వైపు వెళ్ళి చూద్దాం, ఇలా మర్చిపోయిన సరుకులు ఏమన్నా ఉంటే వాళ్ళు జాగ్రత్త పెట్టి ఇచ్చినా ఇస్తారు అన్నాడు బావమరిది వెంకటాచలం.
సాయంత్రం బావా మరుదులు ఇద్దరూ స్టేషన్లో టాక్సీ స్టాండుకు వెళ్ళారు. అక్కడ సింగారవేలు కనబడటంతోనే, ఏమోయ్ పొద్దున్న టాక్సీలో కొత్త చెప్పులున్న ఒక అట్టపెట్టె ఉండిపోయిందోయ్, నువ్వేమైనా చూసావా అని అడిగాడు వెంకటాచలం. సింగారవేలు ఏమీ ఎరగని వాడి మళ్ళీ, ఏమీ లేదే, అమ్మగారు సామానంతా సరి చూసుకున్నారు అని బొంకాడు. సంగమేశ్వరరావు కారంతా ఉమ్మాటు గాలించాడు. వెతికితే కనపడటానికి ఆ జోళ్ల పెట్టె ఇంకా అక్కడ కూర్చుందా? దాన్ని కారులోనే ఉంచడానికి సింగారవేలుకి తెలివి తక్కువవాడా? సింగారవేలు మీదకి పోలీస్ రిపోర్ట్ ఇద్దామని అనిపించింది వెంకటాచలానికి. కానీ సంగమేశ్వరరావు, పోనిద్దు, అజాగ్రత్తగా ఉండటం మనదే తప్పు, పోయిన వస్తువు చెప్పులు జోడు అంటే పోలీసు వాళ్ళు కూడా అంత లక్ష్య పెట్టరు, ఇంకా కేసు పెట్టి ఏం ప్రయోజనం అని చెప్పి ఆ ప్రయత్నం మాన్పించేశాడు. సంగమేశ్వరరావు చెన్నపట్టణంలో ఒక వారం రోజులుండి కుటుంబంతో సహా తిరిగి బెజవాడ వెళ్ళిపోయాడు. ఆ దరిమిలా ఒకనాడు రాత్రి వెంకటాచలం అడయారు గాంధీనగరంలో స్నేహితుడు ఒక ఆయన గృహప్రవేశమై విందుకు పిలిస్తే అక్కడికి వెళ్ళాడు. తిరిగి వస్తూ బస్సు కోసం బస్టాండ్లో నిలబడితే ఎంతసేపటికి బస్సు రాలేదు. ప్రాణం విసిగి ఏం చేద్దామా అని అనుకునే సరికి టాక్సీ ఒకటి ఆ దారిని పోతూ ఆయన చూసి ఆగింది. రండి సార్ అన్నాడు డ్రైవరు. మరొకప్పుడైతే వెంకటాచలం వాడిని పొమ్మనేవాడే, కానీ అప్పటికే రాత్రి తొమ్మిది దాటిపోవడం, అదీకాక చినుకులు కూడా పడటం మొదలైంది. దాంతో తొందరగా ఇల్లు చేరడమే మంచిది అనిపించింది ఆయనకు. కారులో కూర్చుని ట్రిప్లికేన్ పోనీయబోయ్ అన్నాడు. మొదట ఆనవాళ్ళు పట్టకపోయినా కారు కొంత దూరం పోయేసరికి వెంకటాచలం గారికి ఆ కారు డ్రైవర్ ఎవరో తెలిసిపోయింది. సంగమేశ్వరరావు గారు జోడు కొట్టేస వాడే అని ఆయన పోల్చుకోవడంతోనే వాడికి ఏదైనా తగిన శాస్తి చేసి ఏడిపించాలనిపించింది. వాడిది ఇతరుల సొమ్ము అంటే గడ్డి తినే బుద్ధి అని ఆయనకు తెలుసు కనుక వాడిని టోకరా కొట్టించడానికి ఆయన ఒక ఎత్తు వేశాడు. ఒక వంద గజాలలో తమ ఇల్లు వస్తుందనే వరకు టాక్సీని పోనిచ్చి, డ్రైవర్, టాక్సీలో ఎక్కడో నా పర్సు పడిపోయింది, ఏ మూలకు పడిందో ఎంత తడిమినా చేతికి తగలట్లేదు, అగ్గిపెట్టె ఉంటే ఇయ్యి వెలిగించి చూస్తాను అన్నాడు. సింగారవేలు దగ్గర అగ్గిపెట్టె లేకపోలేదు, కానీ వాడికి దాన్ని ఇవ్వబుద్ధి వెయ్యలేదు. ఏమంటే పర్సు మాట చెవిని పడ్డంతోనే వెంకటాచలం అనుకున్నట్టే వాడికి దురాశ పుట్టి దానిని ఇంకా ఆయనకు దక్కనివ్వకూడదు అనిపించింది. వాడి మీద వెంటనే పనిచేసి ఆయనను మోసగించటానికి తగిన ప్లాను ఇట్టే తోచింది. వెంటనే అతగాడు, సార్, నా వద్ద నిప్పు పెట్టె లేదు, ఇదిగో ఆ సందులో ఒక కిళ్ళీ కొట్టు ఉంది, అక్కడ అగ్గిపెట్టెలు అమ్ముతారు, నేనే వెళ్ళి తెచ్చి పెడుతును, కానీ ఇంజిన్ ఆపేస్తే మళ్ళీ కారు ఓ పట్టాన కదలదు, కాబట్టి దయచేసి మీరే ఒక అడుగు వెళ్ళి వస్తారా అన్నాడు. అంతేకాదు, పర్సు పడిపోయింది గనక మీ వద్ద వేరే చిల్లర ఉండదు అంటూ వాడే తన జేబులోంచి ఒక అణా తీసి ఆయన చేతిలో పెట్టాడు. వెంకటాచలం టాక్సీ దిగి వాడు చెప్పిన సందులోకి వెళ్ళాడు. ఆయన అనుకున్నట్లే సింగారవేలు ఆయన వెళ్ళడం చూసి బ్రేకులు వదులు చేసి నలభై మైళ్ళ స్పీడ్తో టాక్సీతో సహా పారిపోయాడు.
షెడ్డు చేరే వరకు సింగారవేలు మళ్ళీ ఎక్కడా ట్యాక్సీని ఆపలేదు. అక్కడకు చేరాక ఆ పర్సు కోసం తన టార్చీ లైట్తో కారంతా గాలించాడు. పర్సు అనేది ఉంటేగా కనపడటానికి. ఈ లేని పర్సు కోసం ఆశపడి నిష్కారణంగా ఛార్జీ పోగొట్టుకున్నాడు. పైగా సొంత సొమ్ము ఒక అణా కూడా వదిలింది. అందుకని తేలుకుట్టిన దొంగలాగా సింగారవేలు లోపలే ఒక రాగం పెట్టి ఊరుకున్నాడు. మరి అంతకంటే చేసేదేముంది? కథ సమాప్తం. రెండవ కథ. ఈ కథ పేరు Gandharva kanyalu. కథా రచయిత డి హైమావతి, జబల్పూర్. ఒక పల్లెలో పాపమ్మ అనే పేదరాలికి జోగు, నాగు అని ఇద్దరు పిల్లలు. చిన్నప్పుడే వాళ్లకు తండ్రి పోవటం చేత పిల్లలను పోషించే భారమంతా ఆమె పైనే పడింది. అది చాలా చిన్న పల్లె. దగ్గరలో చిన్న అడవి, పెద్ద పెద్ద కొండలు దూరంగానూ కనపడుతుంటవి. పాపమ్మ పొద్దస్తమానము ఆ అడవిలో మూలికల్ని, ఔషధానికి పనికి వచ్చే ఆకుల్ని ఏరి ఆ గ్రామంలోని వైద్యుడికి తెచ్చి ఇచ్చేది. అతడిచ్చే తృణమో పణమో పుచ్చుకుని అలాగే కాలం గడుపుతూ ఉండేది. జోగు నాగు పదహారు పన్నెండు సంవత్సరాల వయసు వాళ్ళయ్యారు. మూలికల్ని తవ్వడంలో, ఔషధాలకు ఉప ఉపకరించే ఆకుల్ని కోయడంలో తల్లికి సాయపడేవాళ్ళు. ఒకనాడు వైద్యుడు ఏదో ఒక మూలిక కావాలి అంటూ దానికి సంబంధించిన గుర్తులు చెప్పి తీసుకురమ్మన్నాడు. జోగు నాగు అడవి అంతా గాలించినా అది దొరకలేదు. దూరంగా ఉండే ఆ కొండల్లో అవి దొరుకుతాయని తల్లి చెప్పింది. మరునాడు ఉదయమే కాలినడకన వాళ్ళు బయలుదేరారు. మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి ఆ కొండల మధ్యకి చేరారు వారు. మంటలు రేపుతున్న ఎండలో పొగలు కక్కుతున్న ఆ బండరాళ్ల మధ్య ఇద్దరు మూలికల కోసం వెతికారు. మెల్లగా సూర్యుడు అస్తమించేసరికి తెచ్చిన రెండు సంచుల్ని వాళ్ళు ఆ మూలికలతో నింపారు. జోగు చెమట తుడుచుకుని ఒళ్ళు విరుచుకుంటూ నాగు, ఇంక ఇంటికి బయలుదేరదాం అన్నాడు. అప్పటికే ఓ బండకు వీపు ఆనించి ఆపసోపాలు పడుతున్నాడు నాగు.
ఈ రాత్రికి ఇక్కడే నిద్రపోతే ఏం అన్నాడు నాగు. జోగు శరీరం గొంగళి పురుగు పాకినంతగా కంపరం ఎత్తింది. ఈ కొండల మధ్య రాత్రి ఎలా గడపటం? పురుగు పుట్రాను లే లే అన్నాడు కోపంగా. నాగు కునికిపాట్ల మధ్య ఎవరో కుదిపినట్టయింది. ఊహు, నిద్ర వస్తోంది, బయలుదేరవచ్చులే, కాసేపు ఆగు అన్నాడు మత్తుగా. జోగుకు తమ్ముడంటే అమితమైన ప్రేమ. వాటి ఒళ్ళు విరుపు కునికిపాట్లు చూసి జాలి కలిగింది. కాసేపు ఆగే బయలుదేరవచ్చును అనుకుని తను మరో బండ పక్కకు చెరగిలబడ్డాడు.
మనం నిద్రపోతున్నామని కాలము నిద్రపోతుందా? కాలానికి అలుపు ఆయాసము లేదు. ఎవళ్ళ కోసము నిలవకుండా దాని మానాన అది నడుస్తూనే ఉంటుంది. సూర్యుడు దిగిపోయాడు. చంద్రుడు పై పైకి ఎగబాకాడు. దూది ఎండవేసినట్టుగా వెన్నెల. పగలల్లా ఎండలో పనిచేసిన జోగు నాగులు కళ్ళు మూయటమే తడవుగా నిద్రలోకి జారుకున్నారు. తెల్లని వెన్నెల, చల్లని పైరగాలి, చీమ చిటుక్కుమన్న వినపడేంత నిశ్శబ్దం అన్నదమ్ములిద్దరికీ జోలపాడేసింది.
పావురాలు రెక్కలు కదిలించిన లాంటి చిన్న మృదువైన శబ్దం. దానికి నాగు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. వాడికి రాత్రిలో అమ్మ పక్కలేనిదే నిద్ర పట్టదు, అంత భయం. అన్నా అన్నా అని
మెల్లిగా జోగు భుజం గీకాడు. జోగు బిత్తరగా కళ్ళు తెరిచాడు. వెన్నెల కూడా వచ్చేసిందిరా నాగు అన్నాడు జోగు భయంగా. ఇంకా రాత్రికి అక్కడే కాలం గడపాలనే భయం జోగును హడలగొట్టింది.
అది కాదురా, ఏదో కదులుతున్నట్టు వినపడింది, సింహమో పెద్ద పులో అన్నాడు నాగు. సింహాలు పులులు ఇక్కడ లేవులే, కోతో కొండముచ్చో అయి ఉంటుంది అన్నాడు జోగు భయంగా. ఇద్దరూ వెన్నెల్లో చుట్టూ చూశారు. ఎదురుగా ఉన్న పెద్ద రాయి వెనక నుంచి ఈసారి పెద్దగా ధ్వని వచ్చింది. నాగు ఒక్క పరుగులో జోగు మెడపుచ్చుకుని అన్నా అన్నాడు భయంగా.
అదే సమయంలో శ్రావ్యమైన చిన్న పెద్ద నవ్వులు ఆ రాతిపై నుంచి ప్రతిధ్వనించినాయి. జోగు సగం భయం పోగా తల ఎత్తి అటు చూశాడు. నాగు భయం భయంగా కొంచెం తల ఎత్తి సగం కళ్ళు తెరిచాడు. ఇద్దరి దృష్టిని ఆ నవ్వులు, రాతి వెనక కదిలే అందమైన మొహాలు ఆకట్టుకున్నాయి. మరో నిమిషానికి ఆ రాతి వెనక నుంచి అనేక మంది Gandharva kanyalu వాళ్ళ దగ్గర దిగారు. అందమైన మొహాలు, కిలకిలమనే నవ్వులు జోగును నాగును స్థిమితపరిచినాయి. జోగు నాగు లేచి నిలబడ్డారు. Gandharva kanyalu బొంగరాలలాగా వాళ్ళిద్దరు చుట్టూ తిరుగుతూ నాట్యం చేయసాగారు. సోదరులు ఇద్దరు భయం పోయి ఆనందంతో చప్పట్లు చరిచారు. ఎంత అందమైన పిల్లలు అన్నాడు జోగు. ఎంచక్కా ఆడుతున్నారే అన్నాడు నాగు. ఆ మాటలతో నాట్యం ఆగిపోయింది. పాటలు ఆగిపోయాయి. Gandharva kanyalu అన్నదమ్ముల చుట్టూ నిలబడి ఆ మాట ఈ మాట అనసాగారు. మా ఊరు వస్తారా, చాలా బాగుంటుంది అన్నది ఓ గంధర్వ కన్య. ఓ వస్తాం, అయితే దారెటు అని అడిగాడు నాగు.
తొందరపడవద్దని జోగు తమ్ముడిని చేత్తోనే వారించాడు. అదే మా ఊరుకు దారి అని గంధర్వకన్య వేలితో చూపించింది. జోగు నాగు అటు చూశారు. ఒక అద్భుతమైన దృశ్యం. ఆ అందానికి వాళ్ళ కళ్ళు జిగేలుమన్నాయి. అది ఇంద్రధనస్సులా ఉంది అన్నాడు జోగు. ఇంద్రధనస్సు కాదు, మా ఊరుకు ఈ కొండలకు మధ్య వంతెన అన్నది గంధర్వకన్య. వెళ్దామా అని అడిగాడు నాగు జోగును. ఏమో అంటూ సంశయించాడు జోగు. ఇదంతా వింటున్న Gandharva kanyalu అన్నదమ్ముల చేతుల్ని మృదువుగా పట్టుకుని ఆ ఇంద్రధనస్సులా ఉన్న వంతెన మీదుగా తమ దేశంలోకి తీసుకుపోయారు. అన్నదమ్ముల ఆనందానికి హద్దులు లేకుండా పోయినాయి. వాళ్ళు విన్న శాస్త్రాల్లో కన్న కలల్లో మాత్రమే ఉన్న అన్ని అందాలు ఆనందాలు అక్కడ వాళ్ళు చూడగలిగారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయినాయి. వాళ్లకు ఇంటి ధ్యాస కానీ అమ్మ తలపు కానీ రానే లేదు. గంధర్వ కన్యల అందమైన మొహాలు, కమ్మని పాటలు, తీయని మాటలు వాళ్ళు సర్వం మర్చిపోయేటట్టు చేసినాయి. ఒకనాడు జోగు నాగు ఆ గంధర్వలోకంలోని కొండల్లో ఈలలు వేసుకుంటూ షికారు వెళ్తున్నారు. హఠాత్తుగా నాగు దృష్టి దారి పక్కన దుబ్బుగా పెరిగిన ఓ చిన్న చెట్టు మీద పడింది. అన్నా, ఇలాంటి చెట్టును మనం ఎక్కడో చూశామే అన్నాడు నాగు జోగుతో. జోగుకు వెంటనే గుర్తు వచ్చింది, ఆ చెట్టు ఇంకా కొన్ని మూలికల కోసమే కదా తను తమ్ముడు ఇంటి నుంచి బయలుదేరేము అని. తాము తల్లి గ్రామాలకు కొండలకు వెళ్ళడం, మూలికలు వెదకటం అంతా నిన్నో మొన్నో జరిగినట్టుగా ఉంది. అమ్మ ఏమనుకుంటూ ఉన్నదో, రాత్రికి తిరిగి రాకపోతే బెంగ పెట్టుకోదు. ఈ ఆలోచన ఇద్దరికీ బాధ కలిగించింది. సరాసరి గంధర్వ కన్యల దగ్గరకు వెళ్ళివారు, ఇక్కడికి మేము వచ్చి ఎంతకాలమైంది అని అడిగారు. గంధర్వ కన్యలు నవ్వి, మీ దేశానికి మళ్ళీ మా దేశంలో కాలం కొలిచేందుకు గడియారాలు అవి లేవు అన్నది. అయితే మా దేశం వెళతాం అన్నారు ఇద్దరు. ఏం ఇక్కడ బాగాలేదా అని అడిగారు గంధర్వ కన్యలు. బాగానే ఉన్నది, కానీ మేము తీసుకుపోవలసిన మూలికల మాటే మర్చిపోయి ఇక్కడ చాలా కాలయాపన చేశాం, ఇక వెళ్ళాలి అన్నారు. ఎంత చెప్పినా లాభం లేకపోగా గంధర్వ కన్యలు జోగు నాగుల్ని ఆ ఇంద్రధనస్సు లాంటి వంతెన మీదుగా తిరిగి ఈ లోకానికి దించారు. జోగు నాగు సాయంకాలానికల్లా మూలికలు ఉన్న సంచితో సహా ఇంటిని సమీపించారు. వాళ్ళ ఇల్లు వాళ్లే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. కప్పు కూలిపోవటానికి తయారుగా ఉంది. ద్వారబంధాలు, తలుపులు పుచ్చిపోయి చెక్క ముక్కలుగా రాలిపోతున్నాయి. వాళ్ళు ఆశ్చర్యంతో అన్నీ చూస్తూ తలుపు తట్టారు. ఎవరు బాబు అంటూ వణుకుతూ ఉన్న గొంతుతో ఒక వృద్ధురాలు తలుపు తెరిచింది. ఓ క్షణం రెప్పవేయకుండా చూసి, మీరా? పన్నెండు సంవత్సరాలు గడిచినా ఆ వెళ్ళిన రోజు ఎలాగున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు అంటూ వారిని కావలించుకుని బావురు మంది. జోగు నాగు కూడా వెక్కి వెక్కి ఏడ్చారు. గంధర్వ కన్యల అందచందాలకు మోసపోయి కన్నతల్లికి కలిగించిన బాధ గ్రహించారు. ఇదిగో ఈ సంచుల్లో మూలికలున్నాయి, చాలా తెచ్చాం అంటూ తల్లి చేతికి వాటిని అందించారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా ఆ మూలికల ఉపయోగం ఏముంటుంది నాయనా, అవి ఎండిపోయి ఉంటాయి, మీరు తిరిగి వచ్చారు అంతే చాలు అంటూ పాపమ్మ ఆ సంచులను అందుకుని లోపలకు చూసింది. ఆమెకు అక్కడ మెరుస్తూ ఉన్న ముత్యాలు రత్నాలు కంటపడినాయి. ఆశ్చర్యంతో సంచిలో చేయి పెట్టి ఒక గుప్పెడు బయటికి తీసింది. ఎండిపోయిన ప్రతి మూలికకు ఆకుకు నిండుగా ముత్యాలు రత్నాలు గుచ్చబడి ఉన్నాయి. అంతవరకు ఆ సంగతి తెలియని జోగు నాగు కూడా ఉప్పొంగిపోయారు.
పాపమ్మ కళ్ళ వెంట ఆనందాశ్రువులు రాలినాయి. ఇద్దరు కొడుకులను గట్టిగా కావలించుకుని ముద్దాడింది. ముత్యాలతో రత్నాలతో తిరిగి వచ్చినందుకు అమ్మ ఆనందపడుతున్నదని జోగు నాగు అనుకున్నారు. కానీ ప్రాణాలతో తిరిగి వచ్చిన కన్నబిడ్డలను చూసుకుని ఆ తల్లి హృదయం ఎక్కువగా ఆనందపడుతుందన్నది ఆ పసి మనసులకు తెలియదు కదా. కథ సమాప్తం.